నమస్కారం. bantu Ramulu crime diaries ఛానల్కు స్వాగతం. మిత్రులారా, కానిస్టేబుల్ నుండి డిఎస్పి దాకా ఎదిగి అనేక జటిలమైనటువంటి కేసులను సైతం చాకచక్యంగా పరిష్కరించి దోషులను పట్టుకున్నటువంటి ఒక సిఐడి ఆఫీసర్ అధికారి, క్రైమ్ బ్రాంచ్ అధికారి bantu Ramulu గారు మనతో ఉన్నారు. వారిని అడిగి వారి జీవితంలో ఎలాంటి నేరాలను పట్టుకోగలిగాడో ఒకటి మనం తెలుసుకుందాం. రాములు గారు నమస్కారం అండి. చాలా సంతోషం అండి. రాములు గారు, పోలీస్ డిపార్ట్మెంట్లో అపారమైనటువంటి అనుభవం మీకుంది. కానిస్టేబుల్ నుంచి డిఎస్పి దాకా మీరు ఎదిగారు. అనేక కేసులు మీరు డీల్ చేసి సిఐడి డిపార్ట్మెంట్ లో మీరు పనిచేశారు. క్రైమ్ డిపార్ట్మెంట్ ను మీరు అనేక కేసులతో డీల్ చేస్తూ హైదరాబాద్ నగరంలో మీరు మీ టీం ఉన్నప్పుడు మర్డర్ జరిగినటువంటి ఏదైనా ఒక ఘటన చెప్పగలుగుతారా?
తప్పకుండా. సుమారు 30 సంవత్సరాలకు ముందు ఒక అనుమాన పరిస్థితుల్లో ఒక మహిళ హిమాయత్ నగర్ అపార్ట్మెంట్లో 30, 35 సుమారు 40 లోపల ఉంటుంది.
ఏ వయసు మహిళ? ఓకే ఓకే.
కాబట్టి ఆమె మర్డర్ జరిగింది. మర్డరు ఇంట్లోనే జరిగింది.
ఇంట్లోనే జరిగిందా? ఓకే.
ఆ మర్డరు గురించి ఆమె కొడుకు పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశాడు. చేసినప్పుడు లోకల్ పోలీసు నారాయణగూడ వాళ్ళు కేసు కట్టారు. కేసు కట్టి లోకల్ పోలీస్ వాళ్ళు కూడా ఆ ఇన్వెస్టిగేషన్ కి ఫింగర్ ప్రింట్ వాళ్ళని, ఈ డాగ్స్ వాళ్ళని, వీళ్ళందరినీ వాళ్ళు డైరెక్ట్ చేశారు. వాళ్ళు వచ్చి చూశారు. ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా చేయించారు, తీసుకున్నారు. అక్కడ ఆ సీన్ ఎలా ఉంది అని అంటే, ఒక మనిషి పడి ఉంది, అక్కడ రక్తం పడిన నెత్తి పగిలిపోయి ఉంది.
ఏ సమయంలో జరిగి ఉండొచ్చు?
అది సుమారు 10, 10, 10, 11 మధ్యలో.
ఉదయమా రాత్రా?
ఉదయమే.
ఓకే, ఉదయమే.
ఉదయమే 10 గంటలకే.
ఉదయం 10 గంటలకే. అమ్మో.
పడి ఉంది. అయితే అప్పుడు పోలీసు వాళ్ళు సున్నితంగా అంత సీన్ ఆఫ్ అఫెన్స్ గురించి ఫోటోలు తీసుకున్నారు. అన్ని తీసుకొని ఆ ఫోటోల ప్రకారంగా ఇది ఏ విధంగా అయితే మనం ట్రేస్ చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళు నానా యాంగిల్లో, ఎన్ని యాంగిల్స్ ఉన్నాయో అన్ని యాంగిల్లో ప్రయత్నం చేశారు. లోకల్ పోలీస్ వాళ్ళు చేసిన ఎట్లా చేశారు అంటే, ప్రతి వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు వీళ్ళ ఇంటికి ఎవరు వస్తారు, ఎవరు పోతున్నారు, చుట్టాలు ఎంతమంది, ఇదంతా వాళ్ళు మొత్తం సహా న్యూస్ పేపర్తో సహా అందరినీ ఎగ్జామ్ చేసిండ్రు.
ఓకే. అంటే పాల వాళ్ళతో సహా. ఆహా!
అందరినీ ఎగ్జామ్ చేసినా ఎక్కడ వాళ్ళ చుట్టాలను అది చేశారు. చివరికి వాళ్ళ భర్తను పిలిపి, భర్త వచ్చేసాడు, మర్డర్ అయిపోయింది.
అంటే ఎడిపోయాడు?
ఆయన వ్యాపారవేత్త కాబట్టి ఎప్పుడు ఆయన ఎన్నో వాళ్ళ ఇండస్ట్రీస్ అవి ఉన్నాయట.
ఓకే. ఓకే.
ఆయన బయట బయటనే తిరుగుతాడు అదర్ కంట్రీ.
మరి ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మరి అప్పుడు?
ఆమె కొడుకు ఇద్దరే ఉంటారు.
ఆమె ఇద్దరే ఉన్నారు.
ఈయన పోతాడు, వన్స్ ఇన్ ఏ వీక్ అట్లా వస్తాడట.
భర్త వ్యాపారం మీద బయటికి వెళ్ళాడు, వచ్చిపోతా అంటాడు. ఓకే.
అయితే ఆయన వచ్చేసాడు. ఆయన్ను కూడా ఎగ్జామ్ చేశారు. ఎగ్జామ్ చేస్తే అప్పుడు నాకేమి తెలియదండి, ఇదంతా ఎట్లా జరిగిందో నాకు తెలియనే తెలియదు, లేడు అంటే అతన్ని బాగా ఇంటరాగేట్ కూడా చేశారు.
అంటే భర్త లేని లేడా? ఓకే.
కష్టాల పాలు కూడా అయ్యిండు.
ఓకే.
కానీ అతనికి ఏమీ తెలియదు, ఆయన తెలియదని చెప్పాడు. ఇంకా పోలీసు వాళ్ళకు ఖచ్చితంగా ఇతనే ఇతను కాదా, ఒకవేళ అబద్ధం చెప్తారు, నిజం చెప్తారు.
అదే. అవును.
కాబట్టి పోలీసు వాళ్ళదైతే నిఘా భర్త మీదనే ఉంది, 100% భర్త మీద ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆయన బయట ఉంటాడు, ఈమెకు వేరే ఏమన్నా లింకులు ఉన్నాయా ఆ అనుమానంతో ఈయన ఏదో చేపించుంటాడు, ఈయన చేయకపోయినా వేరే వాళ్ళతో చేయిస్తాడు అనేటటువంటి ఉద్దేశం ఉంటుంది.
ఓకే. ఓకే. వేరే వాళ్ళతో చేయించారు. అవునవునవును. అవును.
కాబట్టి మాకు కలుగుతుంది పోలీసు వాళ్ళకి.
అదేలేండి.
కాబట్టి ఖచ్చితంగా అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత కొన్ని రోజులు గడిచింది, కేసు డిటెక్ట్ అవుతలేదు.
అచ్చా!
ఆమెను హాస్పిటల్ పోస్ట్ మార్టానికి పంపారు, అన్నీ చేశారు. ఆ కేసు ఆ విధంగా జరుగుతుంది. కానీ ఇన్వెస్టిగేషన్ అయితే తేలాలి కదా, తేలాలి.
అంతే వెళ్ళాలి కదా!
అయితే అన్ని ప్రాసెస్ అయినాకనే పోస్ట్ మార్టంకి పంపారు.
ఓకే.
అక్కడ పోస్ట్ మార్టంలో కూడా ఆటోమేటిక్గా మర్డర్ అనే వస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ విధంగా అయిన తర్వాత కొంచెం డిలే. అప్పుడు ఏం జరిగిందంటే, వీళ్ళు కొంతమంది ఇప్పుడు ఈ పేపర్ వాళ్ళు వీళ్ళు ఇంకా ఏం చేస్తలేరు, పట్టుకుంటలేరు, అది ఇదని బోగట్ట పెరిగింది, రోజులైంది, ఇంతవరకు ఎవరిని పట్టుకుంటలేరు పోలీసు వాళ్ళు అంటుంటారు, వచ్చేస్తున్నాయి.
అవును. అవును. నేరం జరిగి చాలా రోజులైనప్పటికీ ఇంకా దోషులను పట్టుకోలేకపోయారు అనే అటువంటి ఒక అపవాదం వచ్చేస్తుంది.
అయితే ఏదో మొగుడు చంపి ఉంటాడు, మొగుడికి వీళ్ళు పోలీసు
ఏదో డబ్బులు ఇచ్చి ఉంటారు.
వాళ్ళు ఆయనకి ఏదో ఫేవర్ చేస్తున్నట్టున్నారు, ప్రజల లోపల మొగుడు చంపిండనే
అది.
ఉంటుంది.
బోగట్ట బయటపడింది చాలా. అన్న తర్వాత అప్పుడు వీళ్ళు ఏం చేసినారు, మన క్రైమ్ బ్రాంచ్ సిసిఎస్కు మర్డర్ టీంకు ట్రాన్స్ఫర్ చేశారు కేసు.
ఓ కేసును లోకల్గా కావట్లేదనిగా. ఓకే
చేస్తే అప్పుడు పివి శేషగిరిరావు అని చెప్పి డిప్యూటీ కమిషనర్ పోలీస్ ఆఫీసర్ ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నాడు క్రైమ్ బ్రాంచ్ కల్లా.
ఓకే,
ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత అంత ఆయన కూడా ఒక టీమును తయారు చేసి, ఇగో ఈ విధంగా ఉన్నది, ఈ విధంగా ఉన్నది, మీరంతా డిటెక్ట్ చేయాలి అని ఒక టీమును తయారు చేసి ఆయన కూడా పంపాడు.
పంపుతారు కదా, సహజంగా
పంపిన తర్వాత క్రైమ్ బ్రాంచి టీం వాళ్ళు ఎంత చేసినా ఏది అసలు క్లూస్ దొరకట్లేదు సార్, అందరినీ చేస్తున్నాము, ఆ లోకల్ పోలీసులు చేసిన మళ్ళీ మేము కూడా చేస్తున్నాము, అయినా కూడా ఏమి క్లూస్ దొరకట్లేదు అది ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు.
రిపోర్ట్ చేశారు కమిషనర్కి
రిపోర్ట్ కమిషనర్కి చేశారు. ఆయన ఏం చేశాడంటే, అయితే మీరు ఏదన్నా ఐడియా నేను ఇస్తా, మరి ఆయన ఆలోచించుకొని మీరు సాయంత్రం రండి ఒక మీటింగ్ పెట్టుకుందాం అట్లా ఇట్లా చెప్పాడు.
అని చెప్పాడు.
ఆ సాయంత్రం వచ్చిన తర్వాత ఆయన ఆలోచించాడు అంత, ఆయన మ్యాప్ వేసుకొని అది బాగా ఫైలు బాగా
ఫైల్ అంతా చదివాడు, కేసు మొత్తం స్టడీ చేశాడు.
చదివాడు. చదివిన తర్వాత చేసి ఇట్లా దొరుకుతలేదు, మరి ఎట్లా ఈ విధంగా చేయాలని అంటే ఆ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరు రిపోర్ట్ చేశారు అంటే వాళ్ళ కొడుకు చేశాడు సార్ చెప్పారు వీళ్ళు.
ఓకే,
కొడుకు చేసిండు అని అంటే వాని వయసు ఎంత, మీరు వయసు అంటే సుమారుగా వానికి 17-18 ఏళ్ళు ఉండవచ్చు, అంటే 16-17 ఏళ్ళు ఉండవచ్చు అని వీళ్ళు అన్నారు.
ఉండవచ్చు అన్నారు.
వరకే అట్లా ఎట్లా తెలుసు మీకు అంటే మేము అడిగి తెలుసుకున్నాం సార్ అట్లా ఇట్లా అన్నారు. ఆయన ఏకచకంగా లెక్క రికార్డు చదివినోడు వాడు అంటే చదివిండు, కానీ మా రికార్డు చూశారా ఇవన్నీ కూడా ఆయన అడిగాడు.
ఓహో,
కాబట్టి అడిగిన కూడా అంతే ఉన్నది సార్ అని వీళ్ళు చెప్పారు అని ఈయనకు అనుమానం వచ్చి ఇది కాదు, ఈ కుర్రోని మీద అతనికి డీసీపీకి అనుమానం వచ్చింది.
ఓకే, కొడుకు మీద.
ఇంట్లో ఉంటాడు అంటే ఇప్పుడు ఏం చెప్పిండ్రు అని అంటే ఆమె మొగుడిని ఎగ్జామ్ చేశారు కదా, ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు వీడు నడుపుకున్న పిల్లోడు అని చెప్పి ఆయన చెప్పాడు.
ఏం పిల్లోడు అన్నాడు?
నడుపుకున్న పిల్లోడు, అడప్షన్, ఎక్కడి నుంచో ఒక బీద పిల్లగాన్ని తెచ్చుకొని మేము నడుపుకున్నాం సార్, వీడు మీరు అన్నట్టు సొంత కొడుకు కాడు,
నడుపుకున్నా అంటే ఓకే, పెంచుకున్న పిల్లవాడు, పెంచుకున్న పిల్లవాడు
పెంచుకున్న పిల్లవాడు, మా సొంత కొడుకు కాడు వీడు బీద పిల్లగాడు ఆయన చెప్పాడు.
అని అప్పుడు ఆయన ఇంటర్వ్యూషన్లో చెప్పాడు. అది కమిషనర్ గారు పట్టుకున్నాడు.
ఈయన పట్టుకున్నాడు.
ఓకే,
పట్టుకొని ఆయన ఏం చేశాడు అంటే అట్లనా అని చెప్పేసి ఇది కొంచెం రకంగా డిఫరెంట్గానే కనపడుతుంది, వీడు సొంత కొడుకు కాడు అనేటటువంటిది.
కాడు.
ఆయన చాలా చాలా పర్ఫెక్ట్ ఇన్వెస్టిగేటర్ శేషగిరిరావు గారు, డిపార్ట్మెంట్లో కూడా మంచి పేరుగాంచిన వ్యక్తి.
Okay
ఆయన తలంచుకొని వీళ్ళను టీం వాళ్ళను పిలిచి, చూడండి రా ఇది దొరికిపోతుంది, నాకు అనుమానం ఉంది, మనం సెమెన్ పరీక్ష చేయాలి, దాన్ని టాలీ కావాలి, మళ్ళీ మిగతాయి కూడా అన్ని టాలీ కావాలి ప్రతి ఐటమ్.
okay ఓకే
ఇప్పుడు కొన్ని సిమ్టమ్స్ పడిపోతాయి, వాడు చచ్చిపోయిన తర్వాత మర్డర్ చేశాడు, అది సారీ రేప్ చేశాడు, రేప్ చేసిపోతే వాని బిలాంగింగ్స్ ఏమన్నా అక్కడ పడిపోతాయి.
ఓకే ఓకే, అవును.
ఇప్పుడు అవన్నీ మనం టాలీ చేయాలి కదా.
అప్పుడు వాళ్ళని పిలిచి ఏం చేశారంటే, సెమెన్ మనం ఫస్ట్ కలెక్ట్ చేసుకోవాలా, కాబట్టి ఒక అమ్మాయిని ఎక్కడన్నా చూడండి, తీసుకురండి, ఎందుకన్నా ఎక్కడన్నా ఇల్లు మీరు తీసుకురండి అంటే, అప్పుడు పోలీస్ వాళ్ళు టీం వాళ్ళు వెళ్ళి ఒక అమ్మాయిని, యంగ్ అమ్మాయిని తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆ నైట్ అంతా సిసిఎస్ఎల్ని సపరేట్ రూమ్లో పెట్టేశారు ఇద్దరిని.
ఓకే.
పెట్టేసిన తర్వాత వాడు రాత్రి అంతా వానికి కావాల్సింది బిర్యానీ వాళ్ళిద్దరికి బిర్యానీ తినబెట్టి అందులో కూర్చుని పెట్టేశారు. కూర్చుని పెట్టుకున్నాక ఇక రాత్రి అంతా వాడు అక్కడనే ఉండాలి. ఆ పిల్ల వాడు ఉంటే తర్వాత ఆ పిల్లని కూడా అసాల్ట్ చేశాడు.
ఓకే.
అది అయిపోయింది. ఆ పిల్ల మీద నుంచి మరి వీని బట్టల మీద కూడా ఉన్న ఆ సిమెంట్ కలెక్ట్ చేసుకున్నారు. తర్వాత చేసుకున్న తర్వాత అది ట్యాలీ అయిపోయింది. అది ట్యాలీ అయిపోయిన తర్వాత ఇంకా మిగతావి కూడా ఉన్నాయి కదా, అవన్నిటి కూడా ఫారెన్సిక్ ల్యాబొరేటరీ కూడా పంపారు.
ఓకే.
ఆ పంపిన తర్వాత కేసు డిటెక్ట్ అయింది.
ఓకే.
డిటెక్ట్ అయ్యి వాడిని ప్రాసిక్యూట్ చేశారు, జైలుకు పంపారు.
Okay. ఓకే. దీని నుంచి మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు, డిపార్ట్మెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
దీనివల్ల అప్పుడు ఏమి జరుగుతుంది ఎట్లా చెప్పాలనుకుంటే, మామూలుగా మామూలు పద్ధతిలో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎవిడెన్స్ దొరకదు.
ఓకే.
కాబట్టి మన మైండ్ కూడా కొంచెం ఫస్టే మన మైండ్లో బర్న్గా అది ఉత్పన్నం కావాలి. ఏ విధంగా మనము సస్పీషియస్ కేసుల్లో ఈ ఏమంటారు అనుమానాస్పదములు ఉన్నటువంటి కేసుల్ని ఏ విధంగా చేయాలి, ఒకే యాంగిల్ వెళ్ళిపోకూడదు. కాబట్టి స్టెప్ బై స్టెప్ అన్ని యాంగిల్ చూసుకున్న తర్వాత అది నిజము తెలుసుకోవాలంటే అక్కడికి మనం రావాలా. కాబట్టి ఇన్వెస్టిగేషన్లో చాకచక్యమైన నాలెడ్జ్ కావాలి. డిపార్ట్మెంట్ కానీ ప్రజలు కూడా నేర్చుకోవాల్సింది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి అంటే మహిళలు కూడా సాధారణంగా వాళ్ళ యొక్క పర్సనల్ బిలాంగింగ్స్ ఎక్స్పోజ్ చేయకూడదు.
ఓకే.
ఇప్పుడు కొడుకే కదా అనేటట్టు ఉద్దేశంతో ఆమె టవాలు కట్టుకుంటా స్నానాలు చేసేటప్పుడు చూస్తుంటే వాడు ఇచ్చిన ఎవిడెన్స్ ప్రకారంగా తలుపు సందులోకి వెళ్ళి చూసుడు పెట్టిండు వాడు.
ఓ తల్లి స్నానం చేస్తున్నప్పుడు
ఎన్నోసార్లు చూసుకుంటూ వచ్చాడు. ఎన్నోసార్లు చేసుకున్నా వచ్చిన తర్వాత వీనికి చాలా ఏమంటారు ఎమోషన్ వచ్చిన తర్వాత అక్కడనే నిలబడ్డాడు వాడు డోర్ దగ్గర.
ఎమోషన్స్ వచ్చినాయి. ఓకే.
ఆమె ఎప్పుడైతే స్నానం చేసుకుని ముందుకు వచ్చిందో దన్ను మన ఆమెను అగ్గింగ్ చేశాడు.
ఓహో.
ఆమె కోపం ఏం రా ఉండకూడదు, నన్ను ఇట్లా చేస్తున్నావు, ఇది తప్పు కదా, నువ్వు నా కొడుకురా, నువ్వు అట్ట చేస్తున్నావు అని అంటే వాడు వినలేదు.
ఓకే.
వినకపోతే ఆమె రెసిస్ట్ చేసింది.
ఓకే.
రెసిస్ట్ చేసే వరకు వీడు అక్కడ ఉన్న రోకలి బండ తీసుకుని నెత్తి మీద కొట్టేశాడు. నెత్తి మీద కొట్టేస్తే పళ్ళున పగిలిపోయింది, మెదడు బయటపడేటట్టు పగిలిపోయింది. పగిలిన తర్వాత రేప్ చేశాడు. అది సంగతి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈమె ఉన్నటువంటి గార్మెంట్స్ కానీ బట్టలు కానీ ఆమె కూడా కొన్ని రాలిపోతాయి, ఇవన్నీ కూడా రాలిపోతాయి. వీటిని కూడా ఫారెన్సిక్ ల్యాబొరేటరీ చేసి అవి కూడా టాలీ, అన్ని టాలీ అయిపోయినాయి. చివరకు వాడిని ప్రాసిక్యూట్ చేయవలసి వచ్చింది.
విన్నారు కదా ఎంత ప్రమాదకరమో. ఒకటి, మన కొడుకైనా, అన్నైనా, తమ్ముడైనా, తండ్రి అయినా, ఎవరైనా సరే, పురుషులు కానీ మహిళలు కానీ తమ శరీరాన్ని ఎక్స్పోజ్ చేయడానికి వీలు లేదు. వారి ముందు ఎక్స్పోజ్ అయ్యేటువంటి విధంగా తిరగటం, చేయటం, ఆఫ్ నేక్డ్గా ఉండటం అనేది అది సొంత కొడుకైనా కూడా ఉండకూడదు.
సొంత కొడుకైనా కూడా ఉండకూడదు.
అది ప్రమాదం అనేది మనకు అర్థమైంది. కాదు, ముఖ్యంగా మహిళలు స్నానాలు చేస్తున్నప్పుడు ఆ బాత్రూంలో ఏమైనా కెమెరాలు ఉన్నాయా, డోరు అంతా నీట్గా ఉందా, దానికి ఎక్కడైనా సందులు ఉన్నాయా, అట్లాంటి వాటిని కూడా చూసుకోవాలి, వాటిని పూడ్చుకోవాలి, వాటిని జాగ్రత్త పెట్టుకోవాలి. అలాగే ఎందుకైనా మంచిది, ఎప్పుడైనా సరే ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అది కొడుకే అని చెప్పి ఒంటరిగా మనం నమ్మి ఉంటాం, కానీ కొడుకు పెంపుడు కొడుకు తేడా ఉంటుంది.
కరెక్ట్.
కొడుకు పెంపుడు కొడుకు తేడా ఉంటుంది. పెంపుడు కొడుకు పెంపుడు కొడుకే, సొంత కొడుకు సొంత కొడుకే.
సొంత కొడుకు
కాబట్టి పెంపుడు కొడుకు విషయాలు వచ్చినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి bantu Ramulu గారు తెలియజేస్తున్నారు. అలాగే కొత్తగా డిపార్ట్మెంట్లోకి ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి అధికారులకు bantu Ramulu గారు తెలియజేసేది, కేసును సంపూర్ణంగా క్షుణ్ణంగా అధ్యయనం చేయండి, అన్ని కోణాల నుంచి అధ్యయనం చేయండి. ఆ విధంగా కేసును ట్రేస్ అవుట్ చేసుకుంటాం, డిటెక్ట్ అవుతుంది.
డిటెక్ట్ అవుతుంది అప్పుడు.
ఒకటి మాత్రం నిజం, ఎంత తెలివైనటువంటి నేరస్తుడైనా సరే ఖచ్చితంగా క్రైమ్ జరిగిన తర్వాత ఆ క్రైమ్లో ఎక్కడో కాడ మిస్టేక్ చేస్తాడు. ఆ మిస్టేక్ ద్వారా క్రైమ్ను పట్టుకోవచ్చు అని చెప్పి కూడా మనకు అర్థమవుతా ఉంది. అందుకని చూస్తూనే ఉండండి Bantu Ramulu crime diaries YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.
Thank you.
Thanks అండి, నమస్కారం.